హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. భారత 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు indonatia అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ విషయాన్ని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారికంగా ఈరోజు ప్రకటించింది. ప్రధాని నరేంద్ర మోడీ ఆహ్వానం మేరకు indonatia అధ్యక్షుడు republic వేడుకలకు హాజరవుతున్నట్టు తెలిపింది. ఈ క్రమంలో ఇండియాలో indonatia president జనవరి 25, 26 తేదీల్లో పర్యటిస్తారట. 2024 అక్టోబర్లో ప్రబోవో సుబియాంటో indonatia అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారత్లో ఆయన అడుగుపెట్టడం ఇదే తొలిసారి అని విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ పర్యటన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరిచేందుకు దోహదపడుతుందని తెలిపింది. ప్రాంతీయ, ప్రపంచ సమస్యలను చర్చించడానికి అవకాశాన్ని కల్పిస్తుందని విదేశాంగ శాఖ పేర్కొంది. సుబియాంటో 2020లో indonatia రక్షణ మంత్రిగా న్యూఢిల్లీని అప్పట్లో సందర్శించారట. కాగా 1950 నుంచి భారత్ తన మిత్ర దేశాల అధినేతలను గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానించడం ఆనవాయితీగా వస్తుంది. మనం చూస్తున్నాం, 1952, 53, 66లో మాత్రమే విదేశీ అతిథులు లేకుండా republic day వేడుకలు నిర్వహించారు. 2024లో ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ ముఖ్య అతిథిగా రాగా, 2023లో ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫట్టా ఎన్సీసీని అతిథిగా వచ్చారు. అలాగే 2021, 22 సంవత్సరాల్లో కరోనా కారణంగా గణతంత్ర దినోత్సవ వేడుకలకు అతిథులను ఆహ్వానించలేదు. అంతకుముందు 2020లో బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బొల్సోనారో, 2019లో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమాఫోసా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 2018లో ఆసియా దేశాలకు చెందిన 10 మంది నాయకులు వచ్చారు. 2017లో Abu Dhabi crown prince Sheikh Mohammed bin Zayed Al Nahyan రాగా, 2016లో ఫ్రెంచ్ అధ్యక్షుడు ఫ్రాంకోయిస్ హోలాండే, 2015లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. 2007లో పుతిన్ రష్యా, 2008లో నికోలస్ సర్కోజీ ఫ్రాన్స్, వీళ్ళు ఇరువురు హాజరయ్యారట. ఇది సో రేపు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరపడానికి భారీగా ఏర్పాటు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం.